అందరికీ నమస్కారం. నేను మీ SANAPALA SURESH KUMAR. ఈరోజు మీ ముందుకు వచ్చింది ఏదైతే గ్రామ స్థాయిలో అలాగే పట్టణ వార్డు స్థాయిలో జరుగుతున్న పెన్షన్ల అక్రమాల గురించి మాట్లాడడానికి. ఏదైతే ప్రభుత్వం గత 2014-19 మధ్యకాలంలో 200 రూపాయలు ఉన్న పెన్షను ఇప్పుడు 4000 రూపాయలు అయింది. వికలాంగులకు 500 రూపాయలు ఉన్న పెన్షను ఇప్పుడు 6000 రూపాయలు అయింది. ఇప్పుడు ఇది 4000 6000 అవ్వడం వల్ల చాలామంది దొంగ సర్టిఫికేట్లు చేయించుకొని ఏదైనా దివ్యాంగులు కాకపోయినా వికలాంగుల దొంగ సర్టిఫికేట్లు చేయించుకొని భారీగా పెన్షన్లు అయితే ప్రతి ఇంట్లో ఒక రేషన్ కార్డుకి ఒక వితంతు కానీ ఒక వృద్ధాప్య పెన్షన్ కానీ వస్తుంది. అలాగే ఒక వికలాంగుల పెన్షన్కి కూడా అర్హత ఉంటుందని చెప్పి ఒకే పెన్షన్ మీద రెండు పెన్షన్లు రాకపోవటం వల్ల దొంగ సర్టిఫికేట్లు చేయించుకొని డాక్టర్లు మేనేజ్ చేసుకొని గతంలో గత 10 ఏళ్ళుగా సుమారు విపరీతంగా ఈ దొంగ సర్టిఫికేట్ల దందా జరిగి దొంగ పెన్షన్లు ప్రతి గ్రామ స్థాయిలో ప్రతి మండల స్థాయిలో ఉన్నాయి. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం ఉంది. శ్రీకాకుళం జిల్లాలో తీసుకుంటే ఈ దందా చాలా ఎక్కువ జరిగింది. ప్రతి గ్రామంలో ప్రతి ఇంటిలో కూడా సుమారు 100కి 30% వరకు దొంగ పెన్షన్స్ ఉన్నాయి. వీటన్నిటి మీద ప్రభుత్వం దృష్టి పెట్టాలి. ఏదైతే డబ్బులు ఇచ్చి ఏదైతే డాక్టర్లు డబ్బులు లంచాలుగా తీసుకొని దొంగ సర్టిఫికేట్లు చేసిన పెన్షన్ల వల్ల ప్రభుత్వ ఆర్థిక భారం పెరగడమే కాకుండా ఈ పెన్షన్స్ ఏవైతే ఉన్నాయో ఒకరిని చూసి ఇంకొకరు, ఒకరిని చూసి ఇంకొకరు ఈ దొంగతనానికి తెరలేపే దిశగా దీన్నే చేస్తున్నారు తప్ప ఈ దొంగతనాన్ని అరికట్టే కనిపించట్లేదు. దయచేసి శ్రీకాకుళం జిల్లా కలెక్టర్ గారు దీనిపై స్పందించి వెంటనే దీని మీద దర్యాప్తు చేపట్టాల్సిందిగా ప్రతి గ్రామ స్థాయిలో, వార్డు స్థాయిలో, క్షేత్రస్థాయిలో అధికారుల్ని కమిటీలుగా వేసి ప్రతి ఇంటిని సర్వే చేసి ఏదైతే 1000 SFT దాటిన ఇల్లు ఉన్నా, అలాగే అనర్హత ఉన్నా, ఏదైతే ఉద్యోగుల్లో కొడుకులు వాళ్ళ బిడ్డలున్నా వాటిని సమగ్రంగా దర్యాప్తు చేసి ఏదైతే వికలాంగుల పెన్షన్లు దొంగ ఉన్నాయో దాని మీద కూడా మళ్ళీ ఒక డాక్టర్ల బృందం కమిటీని వేసి వారందరికీ కూడా ఉండే పెన్షన్ లిస్టును ప్రకారం దానిలో ఎటువంటి రాజకీయ కోణం లేకుండా అందరూ సహకరించి దీన్ని ప్రక్షాళన చేసే కార్యక్రమం చేపడితే రేపు ఇది అర్హులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇవ్వడం మంచిదే. కానీ అర్హత లేని వారికి పెన్షన్లు మంజూరు చేయడం వల్ల చాలా చాలా అంటే చాలా ఆర్థిక భారం. అలాగే అనర్హత లేని వారు పెన్షన్ తీసుకొని అర్హత ఉండేవారు ఎంతోమంది పెన్షన్లు అందక బాధపడుతున్నారు. దీని మీద జిల్లా యంత్రాంగం, ఈ రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ ముఖ్యమంత్రి గారు, పంచాయతీరాజ్ మినిస్టర్ గారు దీని మీద చర్యలు తీసుకొని ఈ అక్రమ పెన్షన్లు ఏరివేత కార్యక్రమం తక్షణమే చేపట్టి అర్హులకి పెన్షన్ అందేలా, అనర్హులకి ఏరివేసేలా ప్రక్షాళన కార్యక్రమం చేపట్టాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. అందరికీ ధన్యవాదాలు.